హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈ వీడియో ఎప్పుడో పెట్టవలసిన వీడియో అండి, కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం కాదు, బాగా లేట్ అయిపోయింది. ఈ మధ్యన వీడియోస్ ఏమీ పెట్టలేకపోయాను అనేసి మీకు చెప్పాను కదా ముందు వీడియోలో, వినాయక చవితి వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదండి. ఇది వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజు ఆ రోజు తీసిన వీడియో అండి. మా ఇంటి దగ్గరలో ఉండే చెరువు దగ్గర వైట్ కలర్ పూలు ఉంటాయండి. ఆ కలర్ పూలు తీద్దామనేసి వెళ్ళాం మా ఆయన నేను. కానీ కలర్ పూలన్నీ కూడా కొంచెం లోపలికి బాగా ఉన్నాయి. ముందు కలర్ పూలన్నీ అందరు కూడా వెళ్ళి తీసేసినట్టున్నారు. చాలా లోపలికే ఉన్నాయి పూలన్నీ కూడా. కొంచెం జాగ్రత్తగా లోపలికి వెళ్ళి తీయాలండి. నూట ఎనిమిది పువ్వులు అవుతాయేమో అనేసి కొంచెం ట్రై చేద్దామనేసి వెళ్ళారు మా ఆయన లోపలికి. కొంచెం చూడండి కలర్ పూలు ఎంత అందంగా ఉన్నాయో. రెడ్వి ఏమైనా ఉన్నాయేమో చూసాం కానీ రెడ్వి ఏమీ లేవండి, అన్నీ వైట్వే ఉన్నాయి ఇందులో కలర్ పూలన్నీ కూడా. అమ్మవారికి కలర్ పూలతో పూజించుకుందామనేసి అనుకుంటున్నాను. ఎన్ని కలర్ పూలు అవుతాయో తీసాక చూడాలి. మొత్తం అన్నీ కౌంట్ చేసి దాన్ని బట్టి మనం పూజ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మొత్తానికి కలర్ పూలన్నీ తీసాము. తీసే కౌంట్ చేస్తే వన్ నాట్ ఎయిట్ కలర్ పూస్ అయ్యాయండి. ఇదిగోండి ఇవేనండి వన్ ఎయిట్ ఎయిట్ కలర్ పూలన్నీ కూడా తీసుకొచ్చి వాటర్లో పెట్టుకున్నాము. తర్వాత రోజుకి పూలన్నీ కూడా బాగా విచ్చుకుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ముందు రోజే తీసుకొచ్చాం కాబట్టి అన్నీ మొగ్గల్లా ఉన్నాయి. నూట ఎనిమిది కలర్ పూలు దొరకడం మా అదృష్టంగా మేము భావిస్తున్నామండి. అమ్మవారికి నూట ఎనిమిది కలర్ పూలతో పూజ చేసుకోవడం అనేది మనకి ఎంతో అదృష్టం ఉంటే తప్ప అన్ని పువ్వులు దొరకవు అనేసి అంటుంటారు కాబట్టి మేము అలాగే భావిస్తున్నామండి. ఇదిగోండి రుద్రాక్ష పూలు, ఇవన్నీ కూడా మా పెరట్లో పూసేవేనండి. చాలా రోజుల నుంచి పువ్వులు తీయకుండా అలా ఉంచడం వల్ల ఇన్ని పువ్వులు అయ్యాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ మా పెరట్లో పూలేనండి. కనకాంబరాలు కూడా వన్ వీక్ నుంచి తీసి మాల కట్టి రెడీగా ఉంచుకున్నాను. శంఖం పూలు కూడా తీసుకున్నాను. ఇవి సెంటు గులాబీలు అండి, బయట నుంచి తెప్పించుకున్నాను. ఇవి ఈ పూలన్నీ కూడా వన్ వీక్ నుంచి కలెక్ట్ చేసి మాల కట్టి ఉంచుకున్నానండి. దేవుడి పటాలన్నిటికీ దండగా వేసుకుందామనేసి. ఇవన్నీ కూడా మా పెరట్లో పూలేనండి. మల్లెపూలు వైజాగ్ నుంచి మా చెల్లి పంపించారు. అమ్మవారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదా. సన్నజాజులు కూడా వైజాగ్ నుంచి సన్నజాజులు కూడా వైజాగ్ నుంచే తెప్పించుకున్నానండి. మా చెల్లె వాళ్ళు పంపించారు. చామంతులు, గులాబీలు, బంతి ఈ పూలన్నీ కూడా వైజాగ్ నుంచి మా చెల్లి వాళ్ళు పంపించారండి. అమ్మవారికి ఎన్ని పువ్వులతో అలంకరించుకున్నా సరిపోదు అనిపిస్తుంది కదా, అలా అనేసి కొన్ని పూలు వన్ వీక్ నుంచి కలెక్ట్ చేసి ఉంచుకున్న పువ్వులు కొన్ని, మరి కొన్ని వైజాగ్ నుంచి తెప్పించుకున్నానండి. పువ్వులన్నీ కూడా సెంటు గులాబీలు, కనకాంబరాలు మొత్తం అన్నీ కూడా ముందుగానే దండలు గుచ్చుకుని ఉంచుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మా వరలక్ష్మి అమ్మవారిని అలంకరించుకున్నాను.
అమ్మవారిని అలంకరణ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కలశానికి కూడా మల్లెపూలు కనకాంబరాలతో అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామిని కూడా అమ్మవారి దగ్గర ఉంచుకున్నాను. అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని ఒకే దగ్గర ఉంచి పూజించుకుందామనేసి కామాక్షి అమ్మవారి దీపాన్ని కూడా పెట్టుకున్నాను ఇక్కడ. ఈ విధంగా ఈ శారీ మొత్తం కూడా మా అమ్మాయే కట్టారు అమ్మవారికి. ముందు రోజు ఆ శారీ కట్టేటప్పటికి నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ఉదయాన్నే టూ ఓ క్లాక్కి నిద్రలేచి ఇవన్నీ కూడా తయారు చేసుకున్నా. దీపాన్ని కూడా మొత్తం అన్నిటిని కూడా రెడీ చేసుకుంటున్నాను ముందుగా అమ్మవారిని పూజించుకోవడానికి అనేసి. అమ్మవారి విగ్రహాన్ని ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర పసుపు కుంకాన్ని కూడా పెట్టుకుంటున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కదండి పసుపు కుంకుమ అంటే. ముందుగా దీపాలన్నింటిని కూడా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ మా అమ్మాయి, మా పక్కింటి అబ్బాయి గౌరీ ఇద్దరు కూడా డెకరేషన్ చేస్తున్నారు. టీపాయ్ మీద గులాబీలు, చామంతులు, బంతి అన్ని పూలతో డెకరేషన్ చేస్తున్నానండి. వీళ్ళిద్దరు కూడా నాకు పూజ రోజు చాలా హెల్ప్ చేశారు. మా ఆయన కూడా, మా అమ్మగారు కూడా వచ్చారు వరలక్ష్మి వ్రతానికి. మా అమ్మగారు వంటలన్నీ చేశారు. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అంతా డెకరేషన్ చేశారండి. అబ్బాయి గౌరీ కూడా మా ఇంట్లో అబ్బాయిలాగే ఉంటాడండి. నాకు చాలా హెల్ప్ చేస్తుంటాడు ప్రతి పనిలో కూడా, ఏ పండుగ అయినా సరే. పిల్లలిద్దరు కూడా నాకు కొంచెం దూరంలో ఉన్నారు కాబట్టి ఆ అబ్బాయి హెల్ప్ చేస్తాడండి. నేను వరలక్ష్మి వ్రతానికి చేసుకున్న వంటలు ఇవన్నీ గారెలు చేసుకున్నాను, పులిహోర చేసుకున్నాము, పూర్ణం బూరెలు పెసరపప్పుతో చేసుకున్నామండి. మొత్తం తొమ్మిది రకాల వంటలు చేసుకున్నాను. ఆ వంటలన్నీ వీడియో తీయలేదు, మేము ఆ రోజు గాబర్లో ఉన్నాం కాబట్టి మొత్తం తొమ్మిది చేసుకున్నానండి. అమ్మవారికి ఈ విధంగా నూట ఎనిమిది కళా పువ్వులతో పూజ చేసుకున్నాను. దీపాల కాంతుల్లో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. పేరెంటాలకు కూడా సిద్ధం చేసుకున్నాను. నేను ఐదుగురు పేరెంటాలని ప్రతి సంవత్సరం కూడా ఇచ్చుకుంటాను. ఇదిగోండి నేను తొమ్మిది రకాల వంటలు చేశానని చెప్పాను కదా. కొమ్ము శనగలు, కేసరి, పెరుగు వడలు, పూర్ణం బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర, పెరుగన్నం, సేమియా పాయసం, తొమ్మిది రకాల వంటలు చేసుకున్నామండి. నైవేద్యంగా అమ్మవారికి పెట్టుకున్నాను. పేరెంటాలకు కూడా మొత్తం అన్నీ సిద్ధం చేసుకున్నాను. మా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
మా పెరట్లో కనకాంబరాలు ఎక్కువగా దొరకడం వల్ల అమ్మవారికి చక్కగా అలంకరించుకున్నానండి. ఇది మా దేవుడి గది. పువ్వులు కూడా చక్కగా నాకు దొరికాయి. అమ్మవారికి ఎన్ని పువ్వులు ఉంటే అంతే బాగుంటుంది కదండి. అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు ఈ విధంగా కథను చదువుకున్నామండి ఇద్దరం కూర్చొని. మా అమ్మాయి కూడా కూర్చున్నారు. అబ్బాయి హాస్టల్లో ఉన్నారు కాబట్టి అబ్బాయి రాలేదు. మా అమ్మాయి వీడియో తీస్తుంది, అందుకే వీడియో లేదు. అమ్మవారి పూజను కూడా ప్రశాంతంగా చేసుకున్నామండి. వీళ్ళందరూ నాకు హెల్ప్ చేయడం వల్ల అమ్మవారి పూజను ప్రశాంతంగా చక్కగా చేసుకున్నాము. అమ్మవారికి కళా పువ్వులతో చేసుకోవడం వల్ల కూడా నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడు ఏ సంవత్సరం కూడా ఇన్ని పువ్వులు మాకు కళా పువ్వులు దొరకలేదండి, ఈ సంవత్సరమే దొరికాయి. పూజను అంతటిని కూడా పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. ఆ రోజు ద్వార పూజను కూడా చేసుకున్నానండి. ద్వారబంధాన్ని కూడా మనం లక్ష్మీ రూపంగా అనుకొని ద్వార పూజను కూడా చేసుకోవాలండి. ప్రతి శుక్రవారం కూడా చేసుకుంటాను, ఆ రోజు కూడా చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా పేరు పేరున thank you అండి.